ఇజ్రాయేల్ని దేవుడు ఎప్పుడు ఎన్నుకున్నాడంట? యాకోబుని తల్లి గర్భంలో ఎన్నుకున్నాను రాయబడింది కదా. తల్లి గర్భంలో ఉండగానే యాకోబుని ఇజ్రాయేలుగా మార్చాలని దేవుని చిత్తమైంది. ఇజ్రాయేల్ని అప్పుడు ఎన్నుకొని ఇజ్రాయేల్ ఎడలా ఎన్నో ఉద్దేశాలని దేవుడు సంకల్పించాడు, ఎన్నో గొప్ప ఆశీర్వాదాలని దేవుడు సంకల్పించాడు. మనకే గనక, మన పిల్లలే గనక ఉంటే వాళ్ళు అన్నిట్లోనూ మంచి విషయాలను పొందుకోవాలని కోరుకుంటాం లేదా? గెలవాలని కోరుకుంటాం లేదా? మంచిగా చదవాలని, బలంగా ఉండాలని, అన్ని విషయాల్లో కూడా ఎక్సలెన్స్ని కోరుకుంటాం. ద బెస్ట్గా ఉండాలి నా పిల్లలు అని కోరుకుంటాం. దేవుడు కూడా తన బిడ్డలైనటువంటి ఇజ్రాయేలీల గురించి the best ఆలోచన చేశాడు. అయితే దేవుడు వారిని వేరుపరుస్తూ వేరుపరుస్తూ ఉన్న కొలది వారు ఎక్కడో చోట ఏదో రకంగా తప్పిపోతూనే వస్తూ ఉన్నారు. దేవుడిని మాట్లాడుతున్నటువంటి మాటలు వారు లక్ష్యంగా ఎంచుకొనకుండా, ప్రాముఖ్యంగా ఎంచుకొనకుండా ఎప్పుడైతే తప్పిపోతున్నారో వారు వారి జీవితాల్లో ప్రభువుని ఏం చేస్తున్నారంట? అవమానపరుస్తున్నారంట. అన్య జనుల మధ్యన మీరు అవమానించిన నా నామమును బట్టి అన్నాడు. జాగ్రత్తగా గమనించండి ప్రియులారా, మనం ఈరోజు ఏమై ఉన్నామో అది మనం నిన్న చేసినటువంటి నిన్నటి క్రియలను బట్టి ఈరోజు మన జీవితము ఇలాగుంది. మనం రేపు ఏమవబోతున్నామో ఈరోజు మనం ఉండే విధానాన్ని బట్టి ఉంది. నిన్న మనం చేసిన దాన్ని బట్టి ఈరోజు అనుభవిస్తున్నాం. అది ఎక్కడి నుంచి రాలా, మన జీవితాల్లోంచి వచ్చింది. ఎక్కడి నుంచి అంద వచ్చింది కదా. రేపు ఏమి కాబోతున్నామో అది ఈరోజు మనం ఉండే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇజ్రాయేలు అన్నారు కాబట్టి యాకోబుని మనం చూసినట్టయితే దేవుడు అబ్రహాము గారి యొక్క దీవెన ప్రత్యక్షంగా ఎవరిలో నెరవేర్చాలనుకున్నాడు? యాకోబులో నెరవేర్చాలనుకున్నాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు.
ఆయన డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయిన తర్వాత ఈ కుమారుడు చాలా శ్రేష్టంగా ఉన్నాడు, నా మీద చాలా ఆశ కలిగి ఉన్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడు. ఈ కుమారుడు జ్యేష్ఠత్వం కొరకే ఇంత పోరాడుతున్నాడు, కడుపులో ఉండగానే ఇంత పోరాడుతున్నాడంటే, చిన్నవాడే ఉండగానే ఇంత పోరాడుతున్నాడంటే, వీడు ఖచ్చితంగా నా యొక్క వాగ్దానాలన్నింటినీ కూడా స్వతంత్రించుకునేటటువంటి గొప్పవాడు అవుతాడని దేవుడు ఉద్దేశించాడు. దేవుని ఆలోచనలు వేరు. దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఇజ్రాయేలీల ముందు ఒక దినాన మోషే అంటున్నాడు, జీవమును మరణమును రెండింటిని మీ ముందు ఉంచాను, మేము బ్రతుకున్నట్లుగా మీరు జీవమును మాత్రమే ఎంచుకునుడి అన్నాడు. అన్ఫార్చునేట్లీ వాళ్ళు మరణాన్ని ఎంచుకున్నారు. విశ్వాసులైన వారితోనూ దేవుని పిల్లలతోనూ గొప్ప ప్రమాదం ఏంటంటే తెలిసిన, అన్యులకి బయట ఉన్న వాళ్ళకి విశ్వాసులకి దేవుని పిల్లలకి తేడా ఏంటంటే, బయట ఉన్న వాళ్ళకి జీవం అంటే ఏంటో తెలియదు, జీవం అంటే ఎలా ఉంటుందో తెలియదు బయట ఉన్న వాళ్ళకి. వారు మరణములో ఉన్న సంగతి వాళ్ళు గ్రహించలేరు. జీవం అంటే తెలియదు, వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారో మరణంలో ఉన్నారో అన్నది వాళ్ళు గ్రహించలేరు, గ్రహింపు లేదు. కానీ దేవుని పిల్లలకి విశ్వాసులకి జీవం అంటే ఏంటో రుచి తెలుసు, జీవం అంటే ఏంటో ఆత్మీయత అంటే ఏంటో రుచి తెలుసు. వారికి మరణములో ఉంటున్నారా బయట ఉంటున్నారా అన్నది కూడా తెలుసు. ఇజ్రాయేలీలు మీరు చాలాసార్లు చూడండి, చాలాసార్లు కూడా కొంతకాలం పాటు జీవపు సంబంధమైనటువంటి సత్య మార్గం, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించటం, మరలా మరణము వైపు వెళ్తున్నారు, దేవుని వ్యతిరేకమైన క్రియల వైపు వెళ్తున్నారు. వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాదనా అర్థమవుతుంది, అయినప్పటికీ శరీరాలకి లొంగిపోతున్నారు, శరీర ఇచ్చలకి లొంగిపోతున్నారు, శోధనకి లొంగిపోతున్నారు, లోకము వారి చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క ప్రభావమునికి లొంగిపోతున్నారు. ఈ మూడిటి విషయంలో విశ్వాసులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోక ప్రభావానికి గురై ఒక దినాన ఇజ్రాయేలీలందరూ కూడా దేవునికి మొరపెట్టారు. ఏమని మొరపెట్టారు? లోకములో సమస్త ప్రజలకి ఉన్నట్టుగా మాకు కూడా ఒక రాజును ఒక రాజును ఏర్పాటు చేయని సమూయేలు దగ్గరికి వెళ్ళి గొడవాడారు. ఒక రాజు కావాలి, లోక లోకములో ఉన్న వారికి ఉన్నట్టుగా.
కారణం ఏంటి? లోకంలో అన్ని రాజ్యాలను చూస్తున్నారు, వాళ్ళకి రాజులు ఉన్నారు, పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి, నగరాలు ఉన్నాయి, సైన్యం ఉంది, గుర్రాలు ఉన్నాయి. అంటే కనుదృష్టికి, వెలుచూపుకి ఈ రాజ్యాలన్నీ కూడా చాలా అద్భుతంగాను, శక్తివంతంగాను, చాలా ప్రభావవంతంగాను కనపడుతున్నాయి. ఇజ్రాయేలీలు అనుకున్నారు, మాకు కూడా అటువంటి ప్రభావము కావాలి, మాకు కూడా అలాంటి శక్తి కావాలి, మాకు కూడా అలాంటి అందమైన నగరాలు కావాలి, మాకు కూడా ఒక గొప్ప రాజు కావాలి. అప్పుడు సమూయేలు చాలా బాధపడ్డాడంట. చాలా బాధపడతా ఉంటుంటే దేవుడు సమూయేలుతో మాట్లాడాడు. సమూయేలు, వారు నిన్ను కాదు విసర్జించింది, యెహోవానగు నన్ను. నేను ఇప్పుడు వరకు వారికి రాజుగా ఉన్నా. గమనించండి, ఇజ్రాయేలీలకి కోటలు లేవు, ఇజ్రాయేలీలకి గుర్రాలు లేవు, ఇజ్రాయేలీలకి రథాలు లేవు, ఇజ్రాయేలీకి అందమైనటువంటి నగరాలు లేవు, ఒక భారీ స్ట్రక్చర్స్ లేవు. కానీ దేవుడు వారికి రాజుగా ఉన్నప్పుడు, దేవుడు కేవలం వారికి ముందు వారి ముందు నడుస్తూ వారికి రాజుగా ఉన్నప్పుడు ఆయన నోటి మాట చేత వారు సమస్త వాగ్దాన భూమిని స్వతంత్రించిన ముప్పై రెండు యుద్ధాలు నిరాటంకంగా గెలిచారు. హల్లెలూయా. యెరికో లాంటి భారీ, అంటే ఎన్ని కలిగి ఉన్నటువంటి నగరాల్ని చాలా తేలిగ్గా, కత్తి దూయలేదు, ఒక బాణం వేయలేదు, ఒక కత్తి దూయలేదు, ఒక యుద్ధం చేయలేదు. ఏడు రోజులు తిరిగి ఏడో దినాన వారు కేకలు పెట్టినప్పుడు యెరికో నగరము కూలిపోయింది.